Praise the Lord. Shrimati Charles Cowman గారి రచనల నుండి ఎడారిలో సెలయేర్లు అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు. తన ఎడల యథార్థ హృదయం కలవారిని బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారం చేయుచున్నది. రెండో దినవృత్తాంతం గ్రంథము పదహారో అధ్యాయము తొమ్మిదో వచనము. తన మీద మనసంతా నిలుపుకొని తన మాటల్ని నమ్మకముతో అనుసరించే స్త్రీ పురుషుల కోసం దేవుడు వెతుకుతున్నాడు. ఆత్మల ద్వారా గొప్ప పనులు చేయాలని ఇంతకు ముందెన్నడూ లేనంతగా ఆయన తహతహలాడుతున్నాడు. శతాబ్దాల గడియారం ఇక చివరి గంట కొట్టబోతున్నది. నిజంగా నిష్టగల హృదయం సహాయంతో దేవుడు ఎన్నెన్ని పనులు చేయించగలడో ఇంకా ప్రపంచం చూడలేదు. ప్రపంచమే కాదు, దేవుడికే ఇంకా ఈ ఛాన్స్ రాలేదు. ఇంతకు ముందు జీవించి గతించిపోయిన వాళ్ళందరికంటే ఇంకా సంపూర్ణంగా తన పట్ల భయభక్తులు కలిగి ఉండేవారు ఎవరైనా కనిపిస్తారేమోనని దేవుడు ఇంకా ఎదురు చూస్తున్నాడు. తనను తాను పూర్తిగా తగ్గించుకుని క్రీస్తుకే పూర్ణాధికారం ఇచ్చేవారి కోసం, దేవుని ఉద్దేశాలను సంపూర్తిగా పుణికిపుచ్చుకునే వారి కోసం ఆయన విధేయతను, ఆయన విశ్వసనీయతను, ఆయన ప్రేమను, శక్తిని ఆసరాగా చేసుకుని తన ద్వారా ఏ ఆటంకము లేకుండా సాహస కార్యాలు చేయడానికి సహకరించే వ్యక్తుల కోసం ఆయన వెతుకుతున్నాడు. మహిమ తనకు కూడా చెందాలని పేచీ పెట్టని వ్యక్తితో దేవుడు చేయించలేనిది ఏమీ లేదు. తన తొంభైవ పుట్టినరోజున సువార్తికుల పాస్టర్ల సమావేశంలో జార్జ్ ముల్లర్ గారు తన గురించి ఈ విధంగా చెప్పుకున్నాడు. నేను నవంబర్ పద్దెనిమిది వందల ఇరవై ఐదులో మారు మనసు పొందాను. కానీ నాలుగు సంవత్సరాల తర్వాత మాత్రమే, అంటే జూలై పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిదిలో నా హృదయాన్ని ప్రభుకు పూర్తిగా సమర్పించే స్థితికి వచ్చాను. డబ్బు గురించిన ఆశ, పరువు, ప్రతిష్టల గురించిన తాపత్రయం పోయింది. ఇహలోక విలాసాల మీద మోజు పోయింది. దేవుడు కేవలం దేవుడే నాకు సమస్తమయ్యాడు. నాకు కావలసిందంతా ఆయనలోనే దొరికింది. మరింకేది నేను కోరలేదు. దేవుని కృప వల్ల ఆ తృప్తి అలాగే ఇప్పటిదాకా ఉండిపోయింది. నన్ను పరమానంద భరితుడిగా ఉంచింది. దేవునికి సంబంధించిన విషయాల గురించే పట్టించుకోవడానికి నాకు సహాయం చేసింది. నా ప్రియ సహోదరులారా, మిమ్మల్ని ప్రేమతో అడుగుతున్నాను, దేవునికి మీ హృదయాలు పూర్తిగా అప్పచెప్పారా? లేక ఆ విషయము ఈ విషయము దేవునితో నిమిత్తము లేకుండా మీ మనసులో ఇంకా ఉన్నాయా?
నేను అంతకుముందు కొంత మటుకు బైబిల్ చదివేవాడిని, కానీ ఇతర పుస్తకాలు ఇంకా ఇష్టంగా చదివేవాడిని. కానీ తరువాతి కాలంలో ఆయన తన గురించి తాను చెప్పుకున్న వాక్యం నాకు చెప్పలేనంత ఆశీర్వాదాన్నిచ్చింది. నేను మనస్ఫూర్తిగా చెప్పగలను, దేవుడు ఎంత ప్రేమామయుడో వర్ణించతరం కాదు. మీరు కూడా మీ అంతరంగాలలో దేవుడు ఎంత ప్రేమామయుడో రుచి చూసేదాకా సంతృప్తిపడి ఊరుకోకూడదు. నన్ను అసాధారణమైన క్రైస్తవునిగా చేయమని ఈరోజే దేవుణ్ణి ప్రార్థిస్తాను. ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.